దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, దినాలు చెడ్డగా ఉన్నాయి. దుర్దినాల్లో మనం బ్రతుకుతున్నాం. భయంకరమైనటువంటి దినాల్లో, ఫాస్ట్ యుగంలో, స్పీడ్ యుగంలో మనం బ్రతుకుతున్నాం. కాబట్టి మనం ఏం చేయాలంటే సమయమును పోనీక సద్వినియోగం చేసుకోవాలి అని పరిశుద్ధ లేఖనాల ద్వారా దేవుడు మాట్లాడుతున్నారండి. చూద్దాము లేఖన భాగము ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వచనం మనం చూసినట్లయితే, ఆ దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకొనుడి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దినాలు చెడ్డ దినాల్లో మనం ఉన్నాం ప్రియులారా. భయంకరమైనటువంటి దినాల్లో మనం ఉన్నాం. అక్రమం విస్తరించిపోయి అనేకుల ప్రేమ సల్లారిపోతున్నటువంటి దినాలు. ఎటు చూసినా మోసం, దుర్మార్గం, అన్యాయమే పెచ్చులు వెళ్తున్నటువంటి రోజుల్లో మనం బ్రతుకుతూ ఉన్నాం. ఇలాంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో, ఇలాంటి చెడ్డ దినాల్లో మనం ఉన్నప్పుడు సమయమును మనం పోనీయకూడదు. సమయమును మనము సద్వినియోగం చేసుకోవాలి. సమయమును వృధా చేసేవారు ఎవరంటే అజ్ఞాని అంట, అజ్ఞాని అంట. పరిశుద్ధ లేఖనాలు అవే సెలవిస్తున్నాయి. సమయాన్ని వృధా చేసే వాళ్ళు అజ్ఞానులు అంటండి. కొంతమంది వ్యక్తులు మనం చూస్తాం, సోమరితనంగా ఉంటారు, ఏ పని చేయరు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏదో కష్టపడుతుంటే ఆయాలకి ఇయాలకు ముద్దేస్తూ ఉంటారు, తిని బలాదూరు తిరుగుతూ ఉంటారు, తాగి తిరుగుతూ ఉంటారు, ఫ్రెండ్స్ అమ్మటి తిరుగుతూ ఉంటారు. తన యవ్వన ప్రాయం అంతా వృధా చేసుకుంటూ ఉంటారు, సోమరిపోతులై ఉంటారు, సమయాన్ని వృధా చేస్తూ ఉంటారు. అలాంటి వాడు అజ్ఞాని. జ్ఞాని అయినటువంటి వాడు సమయాన్ని సద్వినియోగం చేసుకుంటాడండి. ఈ లోకంలో అందరికీ ఇరవై నాలుగు గంటలే ఉంటుందండి. మల్టీ మిలీనియర్కైనా ఇరవై నాలుగు గంటలే, రోడ్డు మీద అడుక్కునే భిక్షగాడికైనా ఇరవై నాలుగు గంటలే. లేమిడి స్థితిలో నుంచి ఉన్నత స్థితిలోకి వెళ్ళిన వాళ్ళ పరిస్థితి ఏంటంటే వాళ్ళు సమయాన్ని సద్వినియోగం చేసుకున్నటువంటి వారు, సమయాన్ని వృధా చేసినటువంటి వారు కాదండి. అభివృద్ధి చెంది ఆశీర్వదించబడి సమాజంలో ఒక హోదాను, స్థితిని, స్థానాన్ని సంపాదించుకున్నాడంటే అతను సమయాన్ని యూజ్ చేసుకున్నాడు, యూటిలైజ్ చేసుకున్నాడు. సమయాన్ని వృధాగా ఖర్చు పెట్టలేదు, సోమరితనంగా లేడు అతను, అజ్ఞాని వలె లేడు, సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాడు జ్ఞానము కలిగి.
ఈ లోకంలోనే అంత జ్ఞానం కలిగి ఈ భూ సంబంధంగానే అంతగా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటుంటే ఒక్క నిమిషం కూడా వేస్ట్ కాకుండా మరి పరసంబంధమైనటువంటి మనము, ఆత్మ సంబంధమైనటువంటి మనము, దేవుని బిడ్డలమైనటువంటి మనము సమయాన్ని ఎంతెంతగా మనము ఉపయోగించుకోవాలి ఒకసారి ఆలోచించండి. ఓ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో ఎందుకు నువ్వు సమయాన్ని వృధా చేస్తున్నావు? ఎందుకు నీ సమయాన్ని వృధాగా ఇంట్లో గడుపుతున్నావు? ఎందుకు నీ సమయాన్ని ఫ్రెండ్స్తో వృధాగా గడుపుతున్నావు? ఎందుకు నీ సమయాన్ని అక్కడ ఎక్కడ కూర్చొని ఆ ఇంటికి ఇంటికి వెళుతూ ఎందుకు నీ సమయాన్ని వ్యర్థం చేసుకుంటున్నావు? అజ్ఞాని వలె నువ్వు కాక జ్ఞాని వలె నడుచుకుంటానికి సమయాన్ని నువ్వు సద్వినియోగం చేసుకో. రక్షించబడిన నీవు, దేవుని బిడ్డగా ఉండినటువంటి నీవు, దేవుని రాజ్యాన్ని హక్కుదారుడైనటువంటి నీవు సమయాన్ని వృధా చేసే రోజులు కావివి. ఇవి చెడ్డ దినాలు కాబట్టి సమయాన్ని సద్వినియోగం చేసుకునండి. ప్రార్థించండి, వాక్యం చదవండి, పరిచర్యకి వెళ్ళండి, కొంతమందికైనా సువార్తను ప్రకటింప చేయండి. నీ భక్తి జీవితాన్ని నువ్వు కాపాడుకో, పరిశుద్ధ జీవితం జీవించు. ప్రార్థనలోను, ఉపవాసాలతోను, జాగారాలతోనూ దేవుణ్ణి వేడుకో, బ్రతిమలాడుకో, దేవుని ద్వారా శక్తిని పొందుకో. నీ కుటుంబ అభివృద్ధి కోసం ప్రయాసపడు, నీ బిడ్డల క్షేమం కొరకు నువ్వు ప్రయాసపడు, నీ అభివృద్ధి కోసం నువ్వు పాటుపడు. సమయాన్ని ఎందుకు వృధా చేస్తున్నావు సహోదరి సహోదరుడా? ఈ దినము గడిచిపోతే మరలా దాన్ని జీవితంలో నువ్వు వెనక్కి తీసుకురాలేవు. ఈ రోజు గడిస్తే మరలా ఈ రోజుని తీసుకు తిరిగి తీసుకొని రాలేమండి. ఇక నుంచి సమయమును సద్వినియోగం చేసుకోవటానికి మీరు ఆలోచించండి. ఇప్పటి వరకు వ్యర్థం చేసిన దినాలు చాలు. అజ్ఞానుల వల్లే కాక జ్ఞానుల వల్లే నడుచుకోవటానికి సమయాన్ని సద్వినియోగం చేసుకోనండి. మీ కుటుంబాలను అభివృద్ధి చేసుకోనండి, మీ బిడ్డలను అభివృద్ధి చేసుకోనండి, మీరు అభివృద్ధి అవ్వండి. అటు భూ సంబంధంగానే అభివృద్ధిలోకి రండి, ఆత్మ సంబంధంగానే అభివృద్ధిలోకి రండి. దేవుని పరిచర్యలో కూడా పాల్గొని సమయాన్ని సద్వినియోగం చేసుకొని ఒక విజయవంతమైనటువంటి జీవితం జీవించడానికి ప్రయత్నం చేయండి. విజేతలుగా మీరు నిలిచి ఉన్నతమైనటువంటి స్థానాలు అధిరోహించండి. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.